హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే చికెన్ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది recipe, simple and easy, tasty అనమాట. దానికోసం అయితే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే పసుపు, ఒకటిన్నర స్పూన్ అయితే ఉప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట ముక్కలు పట్టే వరకు. చికెన్ కర్రీ తాలింపు వేయకుండా ఇలాగే నూనె ఆయిల్ అంతా సరిపోను అన్ని వేసేసుకొని ముందే కలిపేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇంకా ఉడికించుకోవడమేనమాట. ఇది డిఫరెంట్, చాలా బాగుండిద్ది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే, పెళ్లి కాని వాళ్ళు, వంటలు రాని వాళ్ళు అయినా సరే చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీ, చాలా బాగుండిద్ది. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఒక మూడు గరిటెలు, చిన్న గరిటె అనమాట అది. మూడు గరిటెలు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదంతా ముక్కలు పట్టే వరకు బాగా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఈ చికెన్ మగ్గే వరకు ఆ మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ఉంటుంది వీడియో కూడా, సింపుల్గా ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కానీ. దీనికి కావాల్సినవి ఒక ఎల్లుల్లిపాయి, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, కొబ్బరి అనమాట. హాఫ్ కప్పు, హాఫ్ చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను నేను, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ, ఈ మూడైతే ఎల్లుల్లిపాయలు రెబ్బలు తీసేసుకొని అల్లం ముక్కలు, ఒక ఉల్లిపాయ, కొబ్బరి ముక్కలు కోసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఇదైతే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకోవడమే. పొయ్యి మీద పెట్టుకొని ఎక్కువ మంట పెట్టకుండా సిమ్లో పెట్టుకుంటే ఇది ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఆ వాటర్ తోటి చికెన్ ఉడికిపోతుంది అనమాట. మీ చికెన్ సగం ఉడికిన తర్వాత అప్పుడైతే ఆ లోపల ఈ ఉడికే లోపల మసాలా రెడీ చేసుకొని ఈ చికెన్ మగ్గుతుంది కదా, సగం మగ్గినప్పుడు ఉడికినప్పుడు అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయి, ఒక పెద్ద ఎల్లుల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక హాఫ్ చిప్ కొబ్బరి చిప్ప, పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పచ్చి కొబ్బరి చాలా బాగుండిద్ది. ఇందులో పచ్చి పాలు, పచ్చి కొబ్బరిలో పాలు వస్తాయి కదా, ఈ పచ్చి పాలు ఇవన్నీ వెల్లుల్లిపాయ, అల్లం ముక్క, పెద్దల్లిపాయ అన్ని మిక్సీ పట్టుకుంటే ఈ ఇది మసాలా వేసుకుంటే చాలా కమ్మగా ఉండిద్ది. చికెన్ తింటుంటే చపాతీలోకైనా రైస్లోకైనా ఈ చికెన్ కర్రీ చాలా బాగుండిద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకుంటారో లేదో నాకైతే తెలీదు, ఇలా కూడా వేసుకోవచ్చు. చికెన్ కర్రీ చాలా బాగుండిద్ది అనమాట. ఇదైతే నేనైతే వాటర్ అయితే ఏమి వేయలేదు, అయ్యే వాటర్ రిలీజ్ అయినాయి. ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ అన్నీ వేసుకున్నా కదా, ఇది ఉడికింది, సగం వరకు ఉడికింది అనమాట. ఇప్పుడు ఇంకో రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న మసాలా అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు తొందరగానే ఉడికిపోయింది కదా చికెన్ కూడా. ఇదిగో మసాలా అయితే ఇలా ఉంది. మసాలా పేస్ట్, అల్లం చిన్నులపాయ, కొబ్బరి, పెద్దలపాయ ఒకటి ఇందులో అయితే వేసేసుకొని కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలే వరకు లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేసుకొని దింపుకుంటే చాలా బాగుండిద్ది. కొత్తిమీర వేసి లాస్ట్లో వేసుకోండి, చాలా బాగుండిద్ది. నేను వేసిన కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. కర్రీ అయితే చాలా బాగుంది. పొద్దున్న పూట రైస్లోకి, సాయంత్రం చపాతీల్లోకి తిన్నాం మేము, చాలా టేస్టీగా ఉంది. ఇవైతే కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే ఈ ముక్కలన్నీ చిదిరిపోకుండా ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి. కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇదిగోండి రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకోవాలి ఇందులో. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుండిద్ది. నా దగ్గర అయితే లేదు, నేను గరం మసాలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను, అదైతే వేసుకుంటున్నాను. ఏదైనా కానీ మసాలా కానీ పౌడర్ కానీ అప్పుడప్పుడు చేసుకుని వేసుకుంటే గుమగుమలాడిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇంట్లో చేసిన హోమ్ మేడ్ గరం మసాలా అయితే నేను వేసుకుంటున్నాను, మీరు కూడా వేసుకోండి, ఇంట్లోనే తయారు చేసుకోండి. Simple easy process. ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు, యాలక్కాయి ఉంటే షాజీరా ఇవన్నీ వేసుకొని నేను గరం మసాలా అయితే రెడీ చేసుకుని ఒక బాక్స్లో అయితే పెట్టుకొని ఉంచుకుంటాను. చికెన్, మటన్ ఇలాంటి మసాలా కర్రీస్లో అయితే అది వాడతాను అనమాట. నేను గరం మసాలా వేసుకున్న తర్వాత ఇంత ఎక్కువసేపు ఉండదు, ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలిందంటే ఇంక చికెన్ ఉడికిపోయినట్టే. చికెన్ కూడా తొందరగానే అయిపోతుంది. ఒక పావు గంటలోనే ఈ చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసుకోవచ్చు.
చాలా టేస్టీగా ఇంటిల్లి పాది అందరూ తినొచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్సే అయిపోయింది. నీళ్ళు కూడా చాలా వరకు ఇంకిపోయింది దీంట్లో నీరు. ఇప్పుడు గుజ్జులాగా వచ్చేసింది కర్రీ కూడా. ఇంకా ఆరిపోయే కొంది ఇంకా గుజ్జులాగా గట్టిగా దగ్గరికి అయిపోతుంది. ఇంకా అప్పుడు ఇంకా చాలా సూపర్గా ఉండిద్ది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ కర్రీ మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడే చూడండి నా వీడియోస్. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.